ఇవ్వాలి, ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి, ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. సిగ్గు, గిరిజన పాఠశాల ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించకపోవడం. సిగ్గు, గిరిజన పాఠశాల విద్యార్థుల ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించకపోవడం. We want! We want! We want! ఆదుకోవాలి, ఆదుకోవాలి గిరిజన ఉపాధ్యాయుల సమస్యలను. ఆదుకోవాలి, ఆదుకోవాలి గిరిజన పాఠశాల ఉపాధ్యాయుల సమస్యలను. We want! We want! We want! ఇవ్వాలి, ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనాన్ని. ఇవ్వాలి, ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనాన్ని. చెయ్యాలి, చెయ్యాలి, గిరిజన పాఠశాల ఉపాధ్యాయుల రెగ్యులరైజేషన్. చెయ్యాలి, చెయ్యాలి, గిరిజన ఉపాధ్యాయుల రెగ్యులర్. చేయాలి, చేయాలి, గిరిజన పాఠశాల ఉపాధ్యాయులను రెగ్యులర్గా. We want! We want! We want! 40 రోజులుగా ఉపాధ్యాయులు ధర్నా చేస్తున్నా పట్టించుకోని ప్రభుత్వం. ఉపాధ్యాయులు 40 రోజులుగా ధర్నా చేస్తున్నా పట్టించుకొని.
ఎలా జరగట్లేదు? పాఠాలు చెప్పట్లేదు, విద్య లేదు, విద్య బోధించే టీచర్లు లేరు. అవునా? అందుకని మీరు ఏం చేయాలి? టీచర్లు కావాలి మీకు. టీచర్లు కావాల్సినప్పుడు మీరేం చేయాలి? మీ యొక్క ప్రిన్సిపాల్కి అడగాలి, మాకు టీచర్లు లేరు సార్, మాకు ఇది సబ్జెక్ట్ ఎలాగైంది, మేము పరీక్షలు ఎలాగా రాయాలి. టీచర్లు ఉంటేనే అన్ని విషయాలు చెప్తారు, పాఠాలు చెప్తారా? టీచర్లు మంచి విషయాలు చెప్తారా? ఎక్కడికి వెళ్ళాలన్నా టీచర్ని అడిగి వెళ్తారా? స్టడీ టైంలో కూడా టీచర్లు ఉంటారా? టీచర్లే చదివిస్తుంటారా? ఎవరు వాళ్ళు? ఇదో ఇక్కడ ఉన్న టీచర్లే, ఉపాధ్యాయులు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు చదువు, సంస్కారం, మీ కట్టు బొట్టు, మీ నడవడిక అన్ని టీచర్లే నేర్పిస్తారు. మరి అలాంటి టీచర్ని ఈ రోజు మేము దాదాపుగా ఒక నెల రోజుల నుంచి బయట ఉన్నాం. ఎందుకున్నాం? అయ్యా మీకు చేసేటువంటి వెట్టి చాకిరీ చాలా. పౌరులే రేపు, ఇప్పటి బాలలే రేపటి పౌరులుగా తయారవుతారు. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో ప్రతి పిల్లలు చదువుకొని వాళ్ళు మంచి భవిష్యత్తులో ఉంటేనే మనకి జీవితం, లేకపోతే ఏ చెట్టో పుట్టో గట్టో పట్టుకొని పోవాల్సి వస్తుంది. కాబట్టి మీకు చదువు చాలా ప్రధానం.
చదువు చాలా ముఖ్యం. చదువుకోకపోతే విద్య లేనివాడు వింత పశువు. కాబట్టి చదువుకోవడానికి టీచర్లు చాలా ముఖ్యం. కాబట్టి
4 రోజులుగా చదువులు చెప్పవలసినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళ పొట్ట కూటి కోసము ఈ రోజు 34 రోజుల నుంచి ఈ ఏపీ ట్రైబల్ రెసిడెన్షియల్ పాఠశాలలో చదువులు చెప్పిన ఉపాధ్యాయులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తా ఉన్నారు. వీళ్ళ యొక్క నాణ్యమైన ఏదైతే డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ డిమాండ్స్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా కాలయాపన చేస్తా ఉంది. దీని మీద విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు కన్నెర్ర చేసి విజయవాడలో ఉన్న ప్రభుత్వాన్ని నిలదీసే పద్ధతుల్లో ధర్నాలు ఉధృతం చేసే లోపే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మరియు విద్యాశాఖ మంత్రి గారు త్వరితగతిన స్పందించి ఏవైతే వీళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అది పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయాలా. ఈరోజు సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అని ఇస్తా ఉంటే ఈరోజు ఎక్కడా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం లేదు. చదువులు చెప్పే టీచర్లు వీళ్ళు దాదాపు 15-20 సంవత్సరాలుగా ఎమ్మెల్యే, ఎంపీ, మన పిహెచ్డీలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తర్వాత ఎంఏ మన పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. జస్ట్ క్వాలిఫైడ్ బాగా మంచి టాలెంట్ ఉన్న క్వాలిఫైడ్ టీచర్స్, నాణ్యమైన టీచర్స్ అందరూ కూడా వీళ్ళల్లో ఉన్నారు. వాళ్ళకి 6,500 నుంచి జీతం ఇస్తా మొదలు పెడితే వాళ్ళు దాదాపు 15-20 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ పెట్టుకొని నేటికి కూడా వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం అందట్లేదని చెప్పేసి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే పైపెచ్చి రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోగా ఉపాధ్యాయులను బెదిరింపులు చేస్తూ ఉంది. విద్యార్థులు దాదాపు 10వ తరగతి విద్యార్థులు దాదాపు 3 నెలలు కూడా పరీక్షలకు సమయం లేని పరిస్థితుల్లో ఈ రోజు ఉపాధ్యాయులు ధర్నా చేస్తా ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వకపోగా ఈ రోజు ఆశ్రమ పాఠశాల నుంచి ఉపాధ్యాయులు పంపిస్తాము, ఆల్టర్నేటివ్ క్లాసులు చెప్తామని చెప్పేసి బెదిరించే పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మానుకోవాలా. ఖచ్చితంగా వాళ్ళవైతే కోరికలు అయితే ఉన్నాయో డిమాండ్స్ని వాళ్ళ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, అదేవిధంగా వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలా. ఈ డిమాండ్స్ అన్ని నెరవేరకపోతే ఇటు విద్యార్థి సంఘాలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఆ విద్యార్థుల తల్లిదండ్రులను అందరినీ ఏకం చేసి రేపు విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా కూడా పిలుపునిస్తామని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా మిగతా విద్యార్థి సంఘాల తరఫున తెలియజేసుకుంటాను.
పరిష్కరించాలని చెప్పి గత 33 రోజులుగా ఈరోజు ఉద్యమం చేస్తామంటే ఈ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినట్లు వ్యవహరిస్తా ఉంది. ఇప్పటికైనా లోకేష్ గారు, మీకు ఎందుకు ఎడ్యుకేషన్ మినిస్టర్ చేయాలో మాకు అర్థం కావడం వల్ల మీరు అధికారంలోకి వస్తానే మీరు పాదయాత్రలో మొత్తం విద్యను కూడా సస్యశ్యామలం చేస్తాం, నిరుద్యోగ సమస్య తీరుస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. కనీసం ఇప్పుడు విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యలు పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. అందువల్ల ఇప్పుడే చెప్తున్నాం, వెంటనే 40 సంవత్సరాల హిస్టరీ చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు అంటే విద్యార్థులు సత్యం ఏంటో గతంలో మీకు నిరూపించను. ఇప్పటికైనా సరే ఈ గిరిజన గురుకుల పాఠశాల సమస్యలు పరిష్కరించకపోతే టీచర్లు, ఫ్యాకల్టీ మొత్తం కూడా నీ సచివాలయాన్ని ముట్టడించి బద్దలు కొడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా గిరిజన గురుకుల పాఠశాల సమస్య పరిష్కరించాలని చెప్పి మేము పీడిఎస్గా విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తాను. ఇప్పటికైనా సరే ఆర్థిక మినిస్టర్ గారు, గిరిజన శాఖ మినిస్టర్ గారు మీరు స్పందించి ఈ గిరిజన పాఠశాల పనిచేయాలి. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆ మెంబర్లు ఈ మెంబర్లు అని చెప్పుకొని గిరిజన సంఘం నాయకులు మీరు కూడా స్పందించి వెంటనే ఈ గురుకుల పాఠశాల సమస్య పరిష్కరించాలని చెప్పి మీ విద్యార్థి సంఘాల తరఫున కోరుకుంటాం.
మాకు గత నెల నుంచి టీచర్స్ ఎవరు రావట్లేదు. ఎందువల్ల రావట్లేదు? అసలు ఏం చేస్తుంది ప్రభుత్వం? ఇన్ని రోజుల నుంచి ఇన్ని 10th బ్యాచ్లు భాగంగా ఈ 10th బ్యాచ్కి ఎందుకు ఆగుతుంది టీచర్స్? ఎందువల్ల ఆగారు? వాళ్ళు పరిష్కారం అంతా చేయొచ్చు కదా, ఎందువల్ల చేయట్లేదు? చెయ్యాలి ఇది ఖచ్చితంగా. మా ఇప్పుడు మా 10th class చదువుతున్నాం మేము, 3 నెలలు టైం కూడా లేదు మాకు. SA1 exams జరుగుతున్నాయి ఇప్పుడు. మేము ఒక సరిగ్గా సెమిస్టర్ 2 కూడా పూర్తి కాలా మాకు. అదే మా టీచర్స్ ఉంటే మాకు ఇవన్నీ చెప్తారు కదా. మీరేం చేస్తున్నారు? ప్రభుత్వం అంతా ఉన్నది ఎందుకు చేయట్లేదు ఇదంతా? మా టీచర్స్ అంతా వాళ్ళు మాకు వాళ్ళు వర్క్ అవర్స్ కన్నా ఎక్కువ ఎక్కువ టైంతో మాకే స్పెండ్ చేస్తారు వాళ్ళంతా. ఇంటికాడ కూడా అన్ని వదిలేసుకొని. గిరిజనులు అంటే అంత చిన్న చూపా? చెయ్యాలి కదా అంతా, ఎందువల్ల చేయట్లేదు? మా భవిష్యత్తులో అంతా ఏం కావాలి? బుక్కుల మీద ఏమంటే ప్రైవేట్ స్కూళ్ళకు పోటీ పోవాలని ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తానని చెప్పని బుక్కుల మీద రాస్తున్నారు, కానీ ఇక్కడ అది నిజం చేస్తున్నారా? చేయాలి కదా అంతా. బుక్కుల మీద రాసినంత మాత్రం సరిపోదు కదా. మేము ఉన్నత స్థానానికి చేరుకోవాలంటే ఏం చేయాలా? మా టీచర్స్ లేకపోతే మేము ఎలా చేరుకోగలం? వాళ్ళు ఉండాలి కదా మాకు, వాళ్ళు ఉంటేనే కదా మాకు చెప్పగలుగుతారు ఏమన్నా చేయాలంటే. మేము వాళ్ళు ఏం మేము ఏమన్నా చేయగలం ఇక్కడ? మాకు ఎందువల్ల చేయట్లేదు? ఎందుకు ఆగారు మాకు ఈ 10th బ్యాచ్కి ఎందుకు ఆగాల? మా భవిష్యత్తు గురించి ఏమైనా ఆలోచిస్తుంది ఈ ప్రభుత్వం? మా భవిష్యత్తు గురించి ఏమైనా ఆలోచిస్తుంది ఈ ప్రభుత్వం? ఎందువల్ల ఆలోచించలేదు ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది? చెయ్యాలా ఖచ్చితంగా, మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
న్యాయం చేయాలి. చాలమ్మా.
నేను 10th class చదువుతున్నాను. మాకు గత నెల రోజుల నుంచి మాకు టీచర్స్ ఎవరు రావట్లేదు. మాకు ఇంకా 3 నెలలు పబ్లిక్ ఉంది. మేమైతే ఏం ప్రిపేర్ ఏం అవ్వలేదు. మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఎడ్యుకేషన్లో ఐఎఫ్పి ప్యానల్లో చూసుకోమంటున్నారు. చూసినా మాకు డౌట్లు క్లారిఫై చేయడానికి ఎవరు టీచర్స్ మా దగ్గర లేరు. ప్రతి సబ్జెక్ట్ ఇబ్బందిగానే ఉంది. మాకు తొందరగా టీచర్స్ వచ్చేందుకు సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
దాదాపు నెల రోజుల నుంచి గిరిజన గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లు అంతా కూడా వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ కోరుతూ 40 రోజుల నుంచి నిరసన చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటున్న పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు ఎవరు కూడా గొంతమ్మ కోరికలేం కోరడం లేదు. వాళ్ళు దాదాపు 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి వాళ్ళ న్యాయమైన పిల్లలకి వాళ్ళు సేవలు అందిస్తూ ఉన్నారు, వాళ్ళకి చదువులు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ టీచర్ యొక్క న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు వెంటనే స్పందించి తీర్చాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అబ్బాయి.